ఒక గురువుగారి దగ్గర మంత్రం చెప్పుకున్నాడు. ఆ మంత్రంలో ఏదో ఒక మంత్రం చెప్పాడు ఆయన గురువుగారు. ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళి అదే మంత్రాన్ని మళ్ళీ అడిగితే ఆయన ఒక అక్షరం తేడాతో మళ్ళీ ఆ మంత్రాన్ని చెప్పాడు. మరి ఇప్పుడు ఈ మంత్రాల్లో తేడా ఉన్నది కదా. మీరు గుర్తించాల్సిన విషయం ఏమిటి అంటే, మంత్రశాస్త్రము అనేది ఋషిప్రోక్తం. ఇది ఎక్కడా రాజ్యాంగానికి మళ్ళీ ముద్రించబడి ఉండదు. ఈ మంత్రాన్ని ఇంతే చేయాలి, ఇలాగే పలకాలి, ఇదే అక్షరాలు ఉండాలి అనేది ఏమీ కూడా రూల్ కాదు. ఇదంతా ఋషీశ్వరులు దర్శించినటువంటి ఈ మంత్రాలు. ఒక్కొక్క ఋషికి ఒక్కొక్క రకంగా దర్శనం ఇచ్చింది ఆ దేవత. అమ్మవారికి ఎన్ని చేతులు ఉన్నాయి అన్నప్పుడు చతుర్భుజే చంద్రకళావతంసే అన్నాడు కాళిదాసు. అలా కాదండి షోడశ భుజ అన్నారు, కాదండి అష్టభుజ అన్నారు ఒకసారి, దశభుజ అన్నారు ఒకసారి. ఎనిమిది చేతులు ఉన్నాయి అమ్మవారికి అని ఒకసారి అంటే, కాదు కాదు పది చేతులు ఉన్నాయి అన్నారు, పదహారు చేతులు ఉన్నాయి అన్నారు. చూడండి ఎన్ని తేడాలు ఉన్నాయో. మరి ఏమిటి ఇవన్నీ? అందుకే లొల్లా లక్ష్మీధరుడు అంటాడు, చతుర్విధైక్య సంధానం కనుక చేసినట్లయితే చతుర్భుజగా దర్శనమిస్తుంది అమ్మవారు, షడ్విధైక్య సంధానం కనుక చేసినట్లయితే దశభుజగా సన్ దర్శనమిస్తుంది అన్నాడు. మరి వీళ్ళలో ఎవరిని మనం అర్చించాలి అన్నప్పుడు మీ ఇష్టం, మీకు ఏది బాగుంటే దాన్నే అర్చించండి, మీరు ఎలా కావాలంటే అలా చేయండి, రెండూ మాకు సమ్మతమేను అన్నాడు. లొల్లా లక్ష్మీధరుడు చెప్పిన మాట ఇది. లొల్లా లక్ష్మీధరుడు అంటే సౌందర్యలహరికి వ్యాఖ్య రాసినటువంటి తెలుగు పండితుడు, మన తెలుగువాడు. ఈ మాటని శంకర భగవత్పాదుల వారు, భాస్కర్ రాయల వారు కూడా ఒప్పుకుంటారు అని కూడా చెప్పాడు. కాబట్టి ఇక్కడ ఇదంతా కూడా ఋషిప్రోక్తము, వాళ్ళు దర్శించి దర్శించిన మంత్రం ఏదో అది మనకు చెప్తూ ఉన్నారు. ఈ కారణం చేత మరి ఆ మంత్రం ఇలా ఉన్నది అంటే ఆ మంత్రం అలాగే ఉంటుంది. ఆయన కనిపించినప్పుడు అలా ఉంది, నీకు కనిపించినప్పుడు ఇలా ఉంది. మరి ఫలితం వస్తుందా అండి? ఏదైనా ఫలితం వస్తుంది. ఒకసారి చూడండి ఇక్కడ ఐం హ్రీం శ్రీం, ఇది మంత్రం ప్రారంభం. ఒక అతను వచ్చాడు నా దగ్గరికి, సార్ ఐం హ్రీం శ్రీం అని ప్రారంభం మంత్రంలో ఉంది, నేను పుస్తకంలో చూశాను, కానీ మా గురువుగారు శ్రీం హ్రీం ఐం అని చెప్పారండి, మరి ఇప్పుడు ఇలా మంత్రాన్ని నేను చేయవచ్చా?
చేయవచ్చా ఏంటి? గురువు మీద నీకు అత్యంతమైన విశ్వాసము నమ్మకము ఉండాలి అని గతంలో మనం చెప్పుకున్నాం. నువ్వు ఇలా నా దగ్గరకు వచ్చి అడుగుతున్నావు అంటే ఆ గురువు గారి మీద నీకు నమ్మకం లేదు అనే కదా. గురువు గారి మీద నమ్మకం లేకపోతే నీకు మంత్రం ఎట్లా సిద్ధిస్తుంది? అసలు జరగదు కదా. ఈ విషయాన్ని ముందు గుర్తించాలి కదా. తర్వాత ఐం హ్రీం శ్రీం అని ఇక్కడ మంత్రం ఉంది. ఆయన శ్రీం హ్రీం ఐం అని మంత్రం చెప్పారు. బీజాక్ష బీజాక్షరాలు ఇక్కడ రెండు, ఆ ఉన్నటువంటి మూడు బీజాక్షరాలు ఒకటి ఐం హ్రీం శ్రీం. ఆ వరుస క్రమంలో అటు ఇటు పెట్టారు అంతే. ఈ అటు ఇటు ఎందుకు పెట్టారు అంటే బహుశా ఏమై ఉంటుందంటే అర్వాణంలో అర్వాణం కనుక వేసుకున్నట్లయితే ఐం అనేటటువంటి బీజంతో ప్రారంభమయ్యే మంత్రం నీకు సరిపడదు అని వచ్చి ఉంటుంది. అందుకని ఆ గురువుగారు దాన్ని అటు ఇటు మార్చి శ్రీం హ్రీం ఐం అంటే శ్రీకారాన్ని ముందు పెట్టారు. ఐంకారాన్ని నీకు సరిపోదు కాబట్టి దాన్ని తీసేసి శ్రీంకారాన్ని ముందు పెట్టారు. ఇలా సరిపోతుంది అని నీ క్షేమం కోరి ఆయన మంత్రాన్ని అలా చెప్పారు. నువ్వేం చేస్తున్నావు? ఆయన చెప్పినటువంటి మంత్రం ఇది కరెక్టేనా అని నీకు అనుమానం వచ్చి అడుగుతున్నావు నువ్వు. అలా అడగకూడదు. గురువుగారు చెప్పినటువంటి మంత్రం కరెక్టు అంతే. ఆయన ఏం చెప్తే అదే కరెక్ట్. ఈ రకంగా మంత్రం అనేది అంతా ఋషిప్రోక్తం కాబట్టి మంత్రశాస్త్రం అంతా ఋషిప్రోక్తమే కాబట్టి ఇందులో అనేక రకాలైనటువంటి తేడాలు అని ఉంటాయి. అందుకే ఒకే దేవతకి బాలమంత్రం తీసుకున్నాం అనుకోండి, అనేక రకాలైన బాలమంత్రాలు ఉన్నాయి, అనేక రకాలు. నేను రాసిన పుస్తకాల్లో ఇచ్చాను నేను శ్రీ విద్యా మంత్ర సాధన ఆ పుస్తకంలో ఇచ్చాను చూడండి, బాలమంత్రాలు ఉన్నాయో పది పన్నెండు మంత్రాలు ఇచ్చాను. ఇవి కాకుండా ఇంకా బోల్డు ఉన్నాయి. మంత్రమహోదది, మంత్రమహార్ణవము, ఇవి కనుక తిరిగేస్తే బోలెడు మంత్రాలు దొరుకుతాయి ఇంకా మీకు. కాబట్టి బాలమంత్రం ఇలాగే ఉండాలా? అదేం లేదు. ఆ ఋషీశ్వరుడికి ఎలా దర్శనం ఇచ్చిందో ఆ అమ్మవారు ఆ మంత్రాన్ని ఆయన చెప్తున్నాడు అంతే. కాబట్టి మంత్రంలో తేడాలు ఉంటాయంటే తేడాలు ఉంటాయి. తర్వాత ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా ఇక్కడ చెప్తాను. మా గురువుగారు మంత్రం చెప్పారండి, న్యాసం చెప్పలేదు, ఋషి ఛందస్సు చెప్పలేదు, ధ్యాన శ్లోకం కూడా చెప్పలేదు, మరి ఒట్టి మంత్రమే చెప్పారు, మరి ఈ మంత్రాన్ని మేము చేయొచ్చా? చాలా పెద్ద అనుమానం, చాలామందికి వస్తున్న అనుమానం ఇది. శుభ్రంగా చేయొచ్చు. ఆ మంత్రం చెప్పిన ఆయన ఎవరు అనే విషయాన్ని చూడండి మీరు. ఇక్కడ రెండు విషయాలు గుర్తించాలి మీరు.
షడంగాలు, న్యాసము, ధ్యాన శ్లోకము చెప్పే మంత్రం చెప్పాలి. ఇది సంప్రదాయం. మంత్రశాస్త్రం ఇలాగే చెప్తోంది. కానీ తాంత్రికంలోకి వెళ్ళేటప్పటికీ తంత్రశాస్త్రంలో ఈ షడంగాలు కానీ ఈ న్యాసం కానీ ఏమీ అక్కర్లేదు, నువ్వు మంత్రం చేసే చాలు అని చెప్తాను. అందుకని తాంత్రికమైనటువంటి పద్ధతిలో నీకు మంత్రం కనుక చెప్పినట్లయితే ఇవేం ఉండవు, డైరెక్ట్గా మంత్రం చెప్పేస్తారు. ఇది ఒకటి. ఇక రెండో పద్ధతి ఏమిటి అంటే, నీకు మంత్రాన్ని చెప్పేవాడు కనుక సిద్ధపురుషుడు అయినట్లయితే ఆయన ఒట్టి మంత్రమే చెప్తాడు, ఏమీ చెప్పడు. నువ్వు ఆ మంత్రాన్ని జపం చేసేయచ్చు. తర్వాత నువ్వు అడిగినప్పుడు, నువ్వు మంత్రం కావాలి అని అడిగినప్పుడు ఆయన కొన్ని మంత్రాలు నీకు ఉపయోగకరంగా ఉండే మంత్రాన్ని సంపుటీకరణం చేసి నీకు ఇస్తాడు. ఆ మంత్రానికి ఋషి ఎవరు అంటే ఆయనే ఋషి. నీ మంత్రం ఇచ్చినటువంటి గురువు గారే ఋషి. కాబట్టి ఆ మంత్రాలకి ఈ ఋషి, ఛందస్సు, షడంగాలు ఇవేం చెప్పరు. న్యాసము అంటారా? న్యాసం మనమైనా చెప్పేయచ్చు, ఏ మంత్రానికైనా మనం న్యాసం చెప్పేయచ్చు, అది పెద్ద ప్రశ్న ఏం కాదు. కాబట్టి మీరు ఇటువంటి అనుమానాలు ఎప్పుడూ కూడా అడగద్దు, గురువు గారు చెప్పిన మంత్రం చేయండి. ఇంకొక విషయం ఏమిటి అంటే, మీకు అనేకమైన అనుమానాలు వస్తూ ఉంటాయి, పిచ్చి పిచ్చి అనుమానాలన్నీ వస్తూ ఉంటాయి. అవే ప్రశ్నలు మీరు అడుగుతూ ఉంటారు. ఒకసారి ఎవరో నాకు ఫోన్ చేసి అడిగాడు, గురువుగారు తెల్లవారుజామున ఐదు గంటలకి నాకు తెల్లటి పంది కల్లోకి వచ్చిందండి, అందుకని నాకు శ్వేతవరాహం మంత్రం కావాలి అన్నాడు. సరే, నేను శ్వేతవరాహం మంత్రం చెప్పేశాను. ఒక ఆయన నాకు ఫోన్ చేసి, నేను దక్షిణామూర్తి ఉపాసన చేస్తున్నానండి, లక్ష్మీ దక్షిణామూర్తి నా మంత్రం కావాలి అన్నాడు. లక్ష్మీ దక్షిణామూర్తి. సరే, నేను సంపుటీకరణం చేసి లక్ష్మీ దక్షిణామూర్తి మంత్రం చెప్పేశాను. వెంటనే వాడు అతి తెలివితేటలు చూపించి, ఈ మంత్రం ఎక్కడా ఉందా, మీరు సంపుటీకరణం చేసి చెప్పారా అన్నాడు. వెంటనే చెప్పాను, నోరు మూసుకుని కావాలంటే చేయి, లేకపోతే పో బయటికి. నన్ను మంత్రం అడిగావు, నేను మంత్రం చెప్పాను, నోరు మూసుకుని మంత్రం చేయి, లేదంటావా వెళ్ళిపో. మంత్రం చెప్పిన గురువుని అనుమానించేటటువంటి వాడి మంత్రం ఎలా సిద్ధిస్తుంది అసలు? నేను ఇందాకే చెప్పాను, అన్ని మంత్రాలు అక్కడ ఉండవు. కొన్ని మంత్రాలను మనం సంపుటీకరణం చేసుకోవాలి. వారాహి మంత్రం చేస్తున్నాం, ప్రత్యంగిర మంత్రం చేస్తున్నాం, రెండు కలిపి మంత్రం కావాలండి, వారాహి ప్రత్యంగిర కావాలండి, సంపుటీకరణం చేసి చెప్తారు.
అది పుస్తకంలో లేదండి, ప్రతి పుస్తకంలో ఉండదు. గురువుగారి నోటి నుంచి వచ్చిందే మంత్రము. కాబట్టి మంత్రోపదేశం తీసుకునేటప్పుడు ఇన్ని విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని అప్పుడు మాత్రమే గురువుగారి దగ్గర మంత్రోపదేశం తీసుకోవాలి. గురువుగారు చెప్పిందే మంత్రము. ఆయన ఏ మంత్రం చెబితే అదే మీకు మంత్రము.